నిజాయితీగా పాలన చేసే ప్రజాప్రతినిధులను ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. నేషనల్ ఎలక్ట్రీషియన్ దినోత్సవ వేడుకలు కర్నూలులోని అంబేద్కర్ భవనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ పాల్గొని మాట్లాడుతూ ఎలక్ట్రీషియన్లు విధి నిర్వహణలో జాగ్రత్తలు పాటించాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల సహకారంతో మంత్రి టీజీ భరత్ కర్నూలు జిల్లాలో పరిశ్రమలు తీసుకుని వస్తున్నారని తెలిపారు.
బాబు.
ఇంకా మన పాలకవర్గ పెద్దిరెడ్డి గారు, నాగభూషణ్ గారు, మద్దిరెడ్డి గారు, రాజు గారు, కాశీం సాహెబ్ గారు, అలాగే రాఘవేంద్ర. ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ ఈ డెవలప్మెంట్ అయ్యే ప్రాంతంలో చాలా ముఖ్యం. సేఫ్టీ అనేది కూడా చాలా ముఖ్యం. దీని ఇంపార్టెన్స్ మీకు తప్ప ఎవరికీ తెలియదు. మీరు లేకపోతే వెలుగే లేదు ఈ ప్రాంతాల్లో. మీరు వెలుగునిచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఇంటిలో మీరు వెలుగునిచ్చినారు. మాకు ఇంటి బయట ఉంటే కనపడే సూర్యుడు, ఇంటి లోపల ఉంటే మీరు ఇచ్చిన సూర్యుడు. మీ అందరికీ చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు. భరత్ శరవేగంగా చరిత్రలో లేని విధంగా ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తూ వస్తున్నాడు. చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆపర్చునిటీ ఇస్తున్నారు. శరవేగంగా ముందుకు తీసుకోబోతున్నారు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్. అక్కడ ఉండే పెద్ద నాయకులు ఆపర్చునిటీ ఇస్తేనే మనం సక్సెస్ఫుల్ చేయగలము. మనం ఎంత హానెస్ట్గా లేనప్పుడు ఎంత డబ్బులు వస్తే ఎంతమంది పక్కనేసుకోవచ్చు మనం. సో ఇది మనం మర్చిపోరాదు. మీరు హానెస్ట్గా పనిచేసే వాళ్ళకు, నిజాయితీగా పనిచేసే వాళ్ళకు, రాజకీయ నాయకులకు మీరు బ్లెస్సింగ్స్ ఇస్తే ఇంకా ఎక్కువ పనిచేస్తారు.
అవకాశం ఉన్నప్పుడంతా మీకు సహాయ సహకారాలు అందించకపోతాం. మీ అందరికీ తెలుసు, ఒక సబ్ స్టేషన్లో మనుషులు పెట్టాలంటే నాయకులు ఎంత తీసుకుంటున్నారో మీకు తెలుసు. చాలా ఏళ్ళగా జరుగుతుండే సత్యం ఇది. దాన్ని అటువంటి సంస్కృతికి మేము దూరం ఉన్నా మాకు మీరిచ్చే సహాయ సహకారం ఇంకా తక్కువగా ఉంటుంది. అది పెంచుకోవాలి మీరు. మీరు మీ బలం ఎంత ఇస్తారో ఆ బలంతో మేము ఎక్కువ సహాయ సహకారాలు అందించగలం. మీ తల్లిదండ్రులు అందరూ రోడ్డు మీద పడతారని మీ ఎలక్ట్రికల్ పని చేసేటప్పుడు ఎవరి మినిట్ సేఫ్టీగా అబ్జర్వ్ చేసి మీరు పనులు చేయాలని సభ.
ఈ నేషనల్ ఎలక్ట్రీషియన్ డే గత 7 సంవత్సరాల నుంచి మా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ వారు కష్టపడి శ్రమించి ఆంధ్రప్రదేశ్ అంతటా 175 నియోజకవర్గాలు తిరిగి 175 నియోజకవర్గాలు తిరిగి ఎలక్ట్రీషియన్లను ఐక్యత చేసి, ఆ ఐక్యత చేసిన సందర్భంగా మేమంతా మాకు ఒక డే కావాలనే సదుద్దేశంతో Andhra Pradesh private electrical workers association వారు జనవరి 27 సర్ థామస్ అల్వా ఎడిసన్ 1980లో మొట్టమొదట బల్బును వెలిగించిన రోజును పరిగణనలోకి తీసుకొని ఎలక్ట్రీషియన్ డేగా మేము ఈరోజు తీసుకొని వచ్చినాము. ఆ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ఈ ఎలక్ట్రీషియన్ డే అంచెలంచెలుగా విస్తరించి ఇప్పుడు తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పోయింది కాబట్టి అంతటా ఎగిరేస్తున్నారు కాబట్టి అది నేషనల్ ఎలక్ట్రీషియన్ డేగా మేము పరిగణించి ముందరకు తీసుకుపోతున్నాం.